రాబోయే వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా నందిగామ పోలీసు వారు నందిగామ మండల పరిధిలోని అన్ని గ్రామాల గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, వినాయక మండపాల నిర్వాహకులు తప్పకుండా నందిగామ పోలీస్ స్టేషన్లో తమ వివరాలను అందజేసి అనుమతులు మంజూరు చేసుకోవాలని, ఊరేగింపు సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఏర్పాటు చేసుకోవాలని, భక్తి శ్రద్ధలతో గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలని, కరెంట్ అనుమతులు, సీసీ కెమెరాల ఏర్పాటు, ప్రతిరోజు పది రాత్రి పది గంటల వరకు సౌండ్ బంద్ చేయాలని, డీజే అనుమతులు లేవు, ఉత్సవ ఊరేగింపు రాత్రి పది వరకు పూర్తి చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ తప్పకుండా పోలీసులకు సహకరించాలని నందిగామ పోలీస్ స్టేషన్ వారు తెలియజేస్తూ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
Doctor R C Agarwal, Deputy Director General, Agriculture Education, and also the National Director of the World Bank funded National Agriculture Higher Education Project. And Doctor Neerja would also like to felicitate you, sir.
Beloved Vice Chancellors who are joining us from different central and state agricultural universities across India. A very, very warm welcome on behalf of Pujya Daji and our entire Heartfulness family of volunteers to Kanha Shantivan. I would also like to on at Kanha Shantivan. The first such conference was held two years back in twenty twenty-two. C A R had come together as organizations by signing an M O U to work collaboratively in the field of education, sustainability, greening, and forestation. Many of you in this room have already come here during the first seminar, I can see, and many of you would be coming for the first time. Over these two days, we invite you during different elements of your program schedule to see our premises and explore the various initiatives being undertaken here in the areas of sustainability, holistic development, greening.
Nandigama మండల ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా వినాయక పండుగ సందర్భంగా విగ్రహాలను ప్రతిష్ఠించే వారికి మా యొక్క విన్నపం ఏంటంటే, ఎక్కడైతే విగ్రహాలను స్థాపిస్తున్నారో, ఇన్స్టాల్ చేస్తున్నారో వారు తప్పకుండా వారి యొక్క డీటెయిల్స్ని అన్నిటినీ ఏదైతే లింక్ ప్రతి విలేజ్కు మా పోలీసు వారు వచ్చి విజిట్ చేసి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. ప్రతిదీ కూడా ఆన్లైన్లో వాటిని ఎన్రోల్ చేసుకోవాలి, వాటిని డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసుకోవాలి. Plus at the same time ఎవరైతే ఇన్స్టాల్ చేస్తున్నారో వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని నైట్ టైంలో కానీ డే టైంలో కానీ అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంగతి జరగకుండా చూసుకోవాలి. నైట్లో టెన్ ఓ క్లాక్ వరకే పూజలన్నీ ముగించుకొని కర్టెన్స్ పెట్టుకొని అక్కడ ఒకరు కానీ ఇద్దరు కానీ నైట్ సేఫ్టీ అక్కడ పడుకోవాలి. అక్కడ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. If at all ఏమైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ అక్కడ ఎవరు వచ్చిపోయారు అని చెప్పి తెలుస్తుంది మనకు. అదేవిధంగా సౌండ్ సంబంధించి డీజేకు ఎట్టి పరిస్థితుల్లో కూడా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో డీజేని అలౌ చేయబడదు. చిన్న మైకు, పోర్టబుల్ మైకు పంతులు మంత్రులు మంత్రాలు వాడుకోవడానికి ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా నిమజ్జనం టైంలో ఏదైతే మనము వెహికల్ అరేంజ్ చేసుకుంటున్నామో ఆ వెహికల్ కూడా ప్రాపర్ కండిషన్ ఉందా లేదా అని చూసుకోవడము, ప్లస్ అనవసరంగా హైట్ ఎక్కువ కట్టి వైర్ కరెంట్ వైర్ అవన్నీ ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ నిర్వాహకుల పైన ఉంటుంది. పొజిషన్ సందర్భంలో కూడా వాలంటీర్స్ ఎవరైతే ఏర్పాటు చేస్తున్నారో వినాయక మండపాన్ని వాళ్ళు వాలంటీర్గా చూస్తూ అక్కడ ఎవరైనా న్యూసెన్స్ ఎవరైనా చేసే పరిస్థితి ఏర్పడితే వెంబటే వారిని నివారించడం, పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేయడం చేయాలి. ఎలాంటి ఇష్యూ ఉన్నా కానీ వెంబటే హండ్రెడ్ డైల్ కానీ పోలీస్ వారు కానీ మరి మాకు ఇంటిమేట్ చేస్తే మేము తప్పకుండా వచ్చి రియాక్ట్ అవుతాం. ఫైనల్గా నిమజ్జనం సందర్భంలో కానీ పూజ నవరాత్రులు ఏదైతే తొమ్మిది రోజులు ఉంటుందో ఆ తొమ్మిది రోజులు కూడా అందరూ భక్తి శ్రద్ధలతో కలిసిమెలిసిగా ఉండి పండగను జయప్రదం చేసుకోవాలి. లేనిపోని డిఫరెన్సెస్ అంటే నువ్వు వాడు వీడు అని, నువ్వు అక్కడ ఇక్కడ అని చెప్పేసి అనవసరంగా లేని తగాదాలు చేసుకొని అనవసరంగా పండగ వాతావరణాన్ని డిస్టర్బ్ చేయకుండా అందరూ భక్తి శ్రద్ధలతో నవరాత్రులు జరుపుకోవాలని పోలీసు వారి విన్నపం.